డ్రైవర్లకు, లోడింగ్ కార్మికులకు సంపూర్ణ హక్కులు సాధించే వరకు పోరు తప్పదు. జీవీఎంసీలో పనిచేస్తున్న క్లాప్ డ్రైవర్లకు, లోడర్లలో పనిచేస్తున్న కార్మికులకు సంపూర్ణ హక్కులు సాధించే వరకు పోరాటం తప్పదని, కార్మికుల న్యాయ పోరాటానికి సిపిఎం పార్టీ భవిష్యత్తులో కూడా అండగా ఉంటుందని సిపిఎం విశాఖ జిల్లా కార్యదర్శి ఎం జగ్గునాయుడు అన్నారు. గాజువాక పరిధిలోని క్లాప్ డ్రైవర్లు, లోడర్ కార్మికుల సర్వసభ్య సమావేశంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. కార్మికులు త్యాగాలతో సాధించుకున్న 44 కార్మిక చట్టాల్లో 29 చట్టాలను 4 లేబర్ కోడ్స్గా మార్చి కార్మికులను కట్టుబానిసలుగా చేసేందుకు కేంద్రంలో మోదీ సర్కార్ పూనుకుందని దుయ్యబట్టారు. ప్రజలు, రైతుల త్యాగాలతో సాధించబడిన వైజాగ్ స్టీల్ ప్లాంట్ను కేంద్ర బీజేపీ ప్రభుత్వం అమ్మకానికి పెట్టిందని, దీనివల్ల వేలాది మంది ఉపాధి, విశాఖ అభివృద్ధికి హాని జరుగుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. కార్మికులకు, రాష్ట్రానికి, ప్రభుత్వ రంగ సంస్థలకు ద్రోహం చేస్తున్న బీజేపీని రాబోయే ఎన్నికల్లో చిత్తుగా ఓడించాలని విజ్ఞప్తి చేశారు. రాష్ట్రానికి హాని చేస్తున్న బీజేపీని నిలదీయాల్సిన అధికార వైసీపీ, ప్రతిపక్ష తెలుగుదేశం, జనసేన పార్టీలు బీజేపీతోనే అంటకాగటం కార్మికుల, ప్రజల ప్రయోజనాలకు తీవ్ర విఘాతమన్నారు. రాబోయే ఎన్నికల్లో బీజేపీని, దాని మిత్రులను ఓడించాలని విజ్ఞప్తి చేశారు. యూనియన్ గౌరవ అధ్యక్షులు పి వెంకటరెడ్డి, క్లాప్ యూనియన్ అధ్యక్షులు సుగుణాకర్ రాజు, ప్రధాన కార్యదర్శి ఓ సురేష్, సిపిఎం గాజువాక జోన్ కార్యదర్శి రాంబాబు తదితరులు మాట్లాడుతూ రాష్ట్రంలో అధికారంలో ఏ పార్టీ ఉన్నా కార్మికుల హక్కులు సాధించుకోవటం గగనమవుతుందని, సమ్మెలు చేస్తే గాని ఏ సమస్య పరిష్కారం కావటం లేదని, పోరాటాలపై నిర్బంధం ప్రయోగిస్తున్నారని, రాబోయే ఎన్నికల్లో అధికార, ప్రధాన ప్రతిపక్ష పార్టీలకు సరైన గుణపాఠం చెప్పాలని కార్మికులను కోరారు. రాబోయే ఎన్నికల్లో కార్మిక నాయకులు పోటీ చేయనున్నారని, కార్మికుల కుటుంబాల భవిష్యత్తు అభివృద్ధికి వారిని గెలిపించుకోవాలని కార్మికులకు పిలుపునిచ్చారు. కార్యక్రమంలో యూనియన్ నాయకులు మధు, రాంబాబు, గిరి, పైడిరాజు, గొలగాని అప్పారావు, నాగరాజు, మీనాక్షి, చిన్నారావు, హేమకుమార్, 19 వార్డుల క్లాప్ డ్రైవర్లు, యూనియన్ అధ్యక్షులు, అధిక సంఖ్యలో కార్మికులు పాల్గొన్నారు.
రెండో సమాన వేతనం, ఉపాధి గ్యారెంటీ, ఇటువంటి చట్ట సభలో, అసెంబ్లీలో మనం పోట్లాడి ప్రభుత్వం ఏర్పడడానికి అవకాశం ఉంటుంది. అందుకని మరోసారి మీకు విజ్ఞప్తి చేస్తున్నాం, ఈసారి మీ ఓటు మీకు వేసుకోండి. సిపిఎం పార్టీ గుర్తు దుద్దికోల నక్షత్రం. ఈ గుర్తు ఓటు రెండు బ్యాలెట్ పేపర్లు ఇస్తారు మీకు. ఒక బ్యాలెట్ పేపర్లు మాత్రమే గుర్తుంటాది, ఒక బ్యాలెట్ పేపర్ మాత్రమే గుర్తుంటాది. రెండు బ్యాలెట్లు బాక్సులు ఉంటాయి, సారీ, ఈవీఎంలు ఉంటాయి. ఈ ఈవీఎంలో ఒక ఈవీఎంలో మాత్రమే, రెండింటిలో ఇది ఉండదు. ముందు ఎక్కడ ఉందో ఈ రెండు బాక్సులో ఈవీఎం ఎక్కడ ఉందో చూడండి. ఈవీఎంలో గుర్తు, ఆ గుర్తు ముందు బటన్ నొక్కండి. రెండోది ఎంపిక వేయండి. ఆ విధంగా దుద్దికోల నక్షత్రం గుర్తు మీద ఓటు వేయడం ద్వారా మీరు నన్ను గెలిపించండి, సిపిఎం పార్టీ అభ్యర్థులను గెలిపించండి. ఖచ్చితంగా రాబోయే కాలంలో మన జీవితాలు, మన కుటుంబ జీవితాలు సరిచేయడం కోసం, మన హక్కులు సంపాదించుకోవడం కోసం కృషి చేద్దామని చెప్పి అందరికీ విజ్ఞప్తి చేస్తూ, నాకు అవకాశం మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. అందరికీ నమస్కారం.
ఆ రకంగా నేను సిఐటి జిల్లా ప్రధాన కార్యదర్శిగా 10 సంవత్సరాల కాలం పాటు పనిచేశాను. నేను సిఐటి రాష్ట్ర కార్యదర్శిగా బాధ్యతలు నిర్వర్తించాను. నేను ఇప్పుడు స్టీల్ ప్లాంట్ పర్మనెంట్ ఎంప్లాయీస్ యూనియన్కి నేను ఉపాధ్యక్షుడిగా ఉన్నాను. Ship yard permanent employees యూనియన్కి గౌరవ సలహాదారుగా ఉన్నాను. హెచ్పిసిఎల్ పర్మనెంట్ ఎంప్లాయీస్ యూనియన్కి ప్రెసిడెంట్గా ఉన్నాను. అక్కడ నేవల్ డాక్యార్డ్ దగ్గర నుంచి ఇప్పుడు కాన్వెంట్ జంక్షన్ నుంచి చీరాల వరకు అన్ని గోడౌన్స్ ఉంటాయి. మీకు చూస్తే పోర్ట్ గోడౌన్స్, రైల్వే సైడింగ్స్ ఉంటాయి. కొన్ని వేల మంది కార్మికులు పనిచేస్తున్నారు. అవన్నీ మన సిఐటి యూనియన్. ఆ అన్ని యూనియన్లకి నేను గౌరవాధ్యక్షుడిగా ఉన్నాను. డాక్యార్డ్ దగ్గర నుంచి గవర్నమెంట్ గేట్ వరకు ఉన్నటువంటి అన్ని కంపెనీల కాంట్రాక్ట్ వర్కర్స్ కి నేను గౌరవాధ్యక్షుడిగా ఉన్నాను. మన జీవీఎంసీ కాంట్రాక్ట్ వర్కర్స్ యూనియన్కి, పర్మనెంట్ ఎంప్లాయీస్ యూనియన్కి నేను గౌరవ సలహాదారుగా ఉన్నాను. ఆ విధంగా మొత్తం సిఐటి సంబంధించినటువంటి అన్ని యూనియన్స్ లోనూ నా వంతు కృషి నేను చేస్తున్నాను. అంతేకాదు, ఇల్లు లేని పేదలకి ఇల్లు దక్కాలని చెప్పి మన భారత్ ప్రాంతంలో భూపాటు నిర్వహించాం. మల్కాపురం ప్రాంతంలో భూపాటు నిర్వహించాం. జిల్లా మొత్తం మీద చాలా చోట్ల భూపాటు నిర్వహించాం. అన్ని సందర్భాల్లోనూ మమ్మల్ని అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు. అలా జైలు జీవితం అనుభవించాను నేను. గొడవ కార్మికులు కాంట్రాక్ట్ మార్చి పాతలు తీసేసి కొత్తలు పెట్ట ప్రయత్నం చేస్తే వాళ్ళ ఉపాధి కాపాడడం కోసం పోట్లాడడం, ఆ పోట్లాడటం కూడా జైల్లో పెట్టారు. రైల్వే కాంట్రాక్ట్ ఒక స్వీపర్లు ఉంటారు కదా, క్లీన్ చేసే స్వీపర్లు, దళితులు, వాళ్ళ దళితులు, బట్టలు లేనటువంటి వాళ్ళు ఎక్కువ మంది, పేదలు ఎక్కువ మంది, మహిళలు ఎక్కువ మంది, మగవాళ్ళతో పాటు వాళ్ళు కాంట్రాక్ట్ మారాడని జీవో ప్రకారం రేట్లు అడుగుతున్నారని చెప్పి ఆ మహిళల్ని కాంట్రాక్ట్ బయట పెట్టేశారు. వాళ్ళు తీసేశారు, కొత్త తీసుకొచ్చి పెట్టాడు. పెద్ద గొడవ అయింది, కొట్లాట అయింది, అరెస్టు చేసి ఒక్కొక్కడు మాకు జైల్లో పెట్టారు. ఈ విధంగా కార్మికుల కోసం, వాళ్ళ ఉపాధి కాపాడడం కోసం, వాళ్ళ జీవితాలు బాగుండడం కోసం జరిగే ఉద్యమంలో సిఐటి తరఫున నేను పనిచేసుకుంటూ వస్తున్నాం. అంతేగా మనం చూస్తున్నాం, మన జీవితం మనం మీ డ్యూటీ చేసిన దగ్గర పనులు చేస్తున్నారు, దుమ్ము ధూళిలో ఉంటున్నారు, దుర్వాసనతో ఉంటున్నారు, చెత్త కుప్పల దగ్గర దుర్వాసన ఉంటున్నారు, కాలు తీసుకోక ఇబ్బంది పడుతున్నారు, అందుకే గౌరవ దగ్గర ఇబ్బంది పడుతున్నారు. క్యాబ్ డ్రైవర్లు కానీ ఇతర ఎంతో పనిచేస్తున్న కార్మికులు కానీ అందుకే కష్టాలు పడుతున్నాం. మనం పనిచేసేటప్పుడు వచ్చి మనకి ఏమొచ్చి అక్కడ దుర్గంధం, ఆరోగ్యాలు దెబ్బతింటున్నాయి. ఇప్పుడు ఇంటికి వచ్చేటప్పుడైనా సరే శుభ్రంగా ఉంటామంటే ఇంటి దగ్గర సక్రమంగా లేము మనం. బ్రిటిష్ వాడు ఎలా కష్టాలు ఇబ్బందులు పెట్టాడో మనం టీవీలో చూస్తుంటాం, సినిమాలు చూస్తుంటాం. కానీ బ్రిటిష్ వాడు కన్నా అంత మరింత దారుణంగా ఉండేవాడు యజమాని. మేము యూనియన్ పెట్టుకున్నామని చెప్పి కంపెనీ మూసాడు, కంపెనీ మూసాడు. అప్పుడు నేను steel plant, ship yard, dockyard, HPCL, మన ఆటో నగర్, ఇండస్ట్రియల్ ఎస్టేట్, ఈ విశాఖపట్నంలో ఎన్ని కంపెనీలు అన్ని కంపెనీలు పనిచేశాను నేను. నేను వెల్డర్ని, అన్ని కంపెనీలు పనిచేశాను నేను. ఇక్కడ పరిస్థితులు బాగోలేదని చెప్పి విజయవాడ వెళ్ళాను. ఇబ్రహీంపట్నం ప్రాంతంలో థర్మల్ పవర్ ప్లాంట్ జాయిన్ అయ్యాను. అక్కడ పరిస్థితి బాగోలేదు. అక్కడ పరిస్థితి బాగోలేదని చెప్పి హైదరాబాద్ వెళ్ళాను నేను. ఉప్పల ప్రాంతంలో ఒక కెమికల్ ఫ్యాక్టరీలో పనిచేశాను నేను. ఈ పరిస్థితిలో ఈ పరిస్థితిలో మన మీలాంటి వాళ్ళు కార్మికుల కోసం పనిచేస్తే బాగుంటుందని చెప్పి అన్నారు. ఈ క్రమంలో నాకు అమెరికాలో డ్యూటీ చేయడానికి అవకాశం వచ్చింది. అమెరికా డ్యూటీ తెలుసు కదా మీకు, కోటి రూపాయలు, లక్షల రూపాయలు జీతం వస్తుంది. ఆ క్రమంలో పార్టీ అడిగింది, నువ్వు అక్కడ అమెరికా వెళ్ళి డ్యూటీ చేస్తే నీ కుటుంబం బాగుంటుంది, నువ్వు బాగుండొచ్చు. కానీ నీలాంటి వాడికి పనిచేస్తే కొన్ని వేల మంది, లక్షల మంది కార్మికుల వారి కుటుంబాలు బాగుంటాయి. కాబట్టి ఆలోచించి పూర్తికాల కార్యకర్తగా వస్తే బాగుంటుందని చెప్పి అన్నారు. అప్పుడు మేము కూడా ఆలోచిస్తాం, మాది పేద కుటుంబమే, ఆలోచించి మా అమ్మతో కూడా ఆలోచిస్తాం. మా అమ్మ ఏమందంటే, నీకు ఏది మంచి అంటే 10 మందికి ఉపయోగపడే పని చేయండి. అప్పుడు అమెరికా వెళ్ళి మాడుకొని పార్టీ పూర్తికాల కార్యకర్తగా 1990 నుంచి ఈ రోజు వరకు కూడా 34 సంవత్సరాల నుంచి.
పాత వాళ్ళు కూడా వస్తున్నారు. మీకేంటంటే మీకు 559 రూపాయలు ఇవ్వాలి రోజుకి అని చెప్పేసి అని అన్నాడు. దాన్ని కేవలం 450 రూపాయలకి అది ఫిక్స్ చేయడం జరిగింది. ఇది చాలా దుర్మార్గమైనటువంటిది. దాని మీద ఏంటంటే మనం ట్రేడ్ యూనియన్గా వాళ్ళు 8 గంటలు పని చేయించండి. వీళ్ళు ఎవరైతే క్లబ్ డ్రైవర్స్ ఎలాగైతే పనిచేస్తున్నారో, పాత వాళ్ళు ఎలాగైతే పనిచేశారో అదే పద్ధతిలో వీళ్ళు పనిచేస్తున్నారు. కాబట్టి వాళ్ళకి మీకు కూడా జీతాలు ఇవ్వాలని చెప్పేసి మనం అంటే అలాగా మొత్తం 21,000 ఇచ్చారు వాళ్ళు. కనీసం మీకు 500 కలెక్టర్ జీవో ప్రకారంగా 559 రూపాయలు ఏదైతే